జర్నలిస్ట్ సంతోష్ నాయక్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన పటాన్ చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని Tandur T U W J one four three journalist union నాయకులు డిమాండ్ చేశారు. విలేకరుపై ఎమ్మెల్యే బెదిరింపులకు నిరసిస్తూ TANDUR అంబేద్కర్ చౌక్లో నల్ల బ్యాడ్జీలు ధరించి జర్నలిస్ట్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. జర్నలిస్టులు సమాజానికి పిల్లర్ లాంటి వారు, రాజ్యాంగ రక్షణ భాగాల్లో అతి ముఖ్యమైన భాగం జర్నలిస్టులదని యూనియన్ నాయకులు పేర్కొన్నారు. జర్నలిస్టులు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సొంత కుటుంబాన్ని పట్టించుకోకుండా జర్నలిస్టు వృత్తికి అంకితమై సమాజ సేవ చేస్తున్నట్లు జర్నలిస్టులు తెలిపారు. అధికార పార్టీ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి బయటపెట్టినందుకు సంతోష్ నాయక్ అనే విలేకరిని బూతులు తిడుతూ చంపేస్తానని బెదిరించడం భావ ప్రకటన స్వేచ్ఛకు విఘాతం కలిగించినట్లు జర్నలిస్టులు పేర్కొన్నారు. ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసిన ఎమ్మెల్యేను అరెస్టు చేయకపోవడం సరికాదన్నారు. ఎమ్మెల్యేను వెంటనే అరెస్టు చేయాలని TANDUR ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు N T V Gopal, one T V Mokhtar, T News Krishna, Eenadu Lingesh, ten T V Naresh, Gopal, Jagannath Reddy తదితరులు పాల్గొన్నారు.
మొన్న పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఒక జర్నలిస్ట్పై అసభ్యకర వ్యాఖ్యలు చేశాడు. దాన్ని ఖండిస్తూ ఈరోజు Tandur T U W J one four three ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఇలాంటి అసభ్యకర పదజాలంతో దూషించడం జర్నలిస్ట్ని మహిపాల్ రెడ్డికి తగదు, చాలా సిగ్గు సిగ్గు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వం అండదండలు చూసుకొని ఈరోజు విలేకరుల పైన రిపోర్టర్ల పైన దౌర్జన్యం చెలాయించడం, ఏకంగా చంపేస్తానంటూ బూతు పురాణం చేయడం, ఎస్సీ ఎస్టీ కేసు బుక్ అయిన తర్వాత కూడా ఇంకా అరెస్ట్ చేయకపో చేయకపోవడం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విధంగా ఏ రాజకీయ నాయకులైనా ఇప్పుడు ఒక రాజ్ న్యూస్ పైననే కాదు, లోకల్ రిపోర్టర్లకు కూడా చాలానే ఇదైంది. మా TANDURలో కూడా ఎంతో మంది రిపోర్టర్ల పైన కేసులు అయినాయి, భౌతిక దాడులు కూడా జరిగినాయి. అలాంటి భౌతిక దాడులను యూనియన్లకు అన్ని యూనియన్లకు అతీతంగా రేపు రాబోయే తరాలకు ఒకవేళ ఇలాంటి భౌతిక దాడులు కానీ లేకుంటే రిపోర్టర్ల మీద దౌర్జన్యం చేయడం ఆపకపోతే రేపు నాటికి యూనియన్లకు అతీతంగా పెద్ద ఎత్తున ధర్నాలు చేయవలసి వస్తుంది. నిర్దాక్షిణ్యంగా ఈ మహిపాల్ రెడ్డి, పటాన్ చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని, అరెస్ట్ చేసేంత వరకు మా ఉద్యమం ఆగదు. కాకపోతే ఇంకా భారీ ఎత్తున నిరసనలు తెలిపి పటాన్చెరు ఎమ్మెల్యేని అరెస్ట్ చేసినంత వరకు ఇది ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇంతవరకు ఏ రాజకీయ నాయకులు కూడా రిపోర్టర్ల పైకి రావడం రావడం జరిగితే భారీ ఎత్తున మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని తెలియజేస్తున్నాం.
సంతోష్ నాయక్ అనే జర్నలిస్ట్ పైన ఆ, ఆ, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి దుర్భాషలు ఆడిండో, నీ అంతు చూస్తా, నిన్ను చంపేస్తా అనే ఆ, ఆ, తీవ్రమైన ఆ, దూ- దూషణలు చేసి ఆయన పైన కోపంతోన చంపేసాని బెదిరియడము చాలా సిగ్గుచేటు. నువ్వు వార్త రాస్తే ఆ వార్తకు నువ్వు ఖండించు, కానీ ఒక ఎమ్మెల్యే అయి ఉండి నువ్వు ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడక ఒక జర్నలిస్టును బెదిరియడము అది చాలా తప్పు. మీ పైన కేసులు పెట్టడమే కాదు, ఖబర్దార్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, ఇటువంటి జర్నలిస్టుల పైన మీరు బెదిరియడము ఇవన్నీ కాదు. నీకు నీకు దమ్ముంటే, నీకు ఏమైనా ఉంటే నువ్వు ఖండించు. దానికి నువ్వు చేసే పనులు క- నేను తప్పు చేయలేనని చెప్పి నువ్వు ఖండించు, ఆ పేపర్ ముఖంగా నువ్వు ఆ, ప- ప్రకటన చేసుకో. కానీ నువ్వు ఈ విధంగా బెదిరియడము భయపడే ఆ, జర్నలిస్టులు కాదు ఇక్కడ. మీ భయపడే జర్నలిస్టులం కాం మేము. ఖచ్చితంగా మేము, ఆ, ఇంకోసారి గిన ఇట్లా చేస్తే మీ ఇంటిని గిన ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాము. TANDUR నుండి జర్నలిస్టులు మా అందరము మీ ఇంటికి గిన వస్తామని చెప్పి మేము హెచ్చ- హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా పోలీసు వారికి నేను విన్నపం చేస్తున్నాను, ఆయన పైన కేసులు పెట్టడం కాదు, ఆయన ముందు అరెస్ట్ చేయాలి. ఎమ్మెల్యే ఎమ్మెల్యే ప్రభుత్వ టీఆర్ఎస్ ఎమ్మెల్యే అయి ఉండి ఈ విధంగా మాట్లాడడము చాలా తప్పు. జర్నలిస్టులు అందరము తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మహిపాల్ రెడ్డిని అరెస్ట్ చేయాలని.
जर्नलिस्ट दरअसल हुकूमत अवाम के दरमियान का एक नुमाइंदा है जो मसाइल को लाकर हुकूमत की जानिब रखता है और हुकूमत से जो फ़ायदे पहुंचते हैं वो अवाम में लाता है। यही अपनी उसकी ज़िम्मेदारी निभाने के ज़िम्मे में संतोष ने महिपाल रेड्डी के काले कारनामों को वाज़ेह अंदाज में अपने शाये करवाया। इसके नतीजे में महिपाल रेड्डी बरहम होकर बड़े गंदे अल्फाजों का इस्तेमाल किया और साथ ही साथ उनको जान से मारने की धमकी दिया। हम हुकूमत के सतह पर हुक्मरान जमात से ताल्लुक़ रखने वाला एक अवाम का नुमाइंदा, एक एम एल ए की हैसियत से खिदमत अंजाम देने वाला फ़र्द एक गैर ज़िम्मेदारी हरकत करता है सहाफ़ियों के साथ, जबकि ये सहाफ़ी एक समाज का एक हिस्सा है और ये हमारी जमहूरियत का चौथा सुतून है। ऐसे चौथा सुतून के साथ इस तरह का बर्ताव गैर मुनासिब है और गैर ज़िम्मेदारी हरकत है। हम हुक्मरान जमात के ज़िम्मेदारों से अपील करते हैं कि महिपाल रेड्डी जैसे अनासिर को आपके सियासी जमात के अंदर पनपना दे और हुकूमत से ये मुतालबा करते हैं जर्नलिस्ट यूनियन की जानिब से कि महिपाल रेड्डी के ख़िलाफ़ मुकदमा जो दर्ज किया गया है, खाली मुकदमा दर्ज करना काफ़ी नहीं है, बल्कि उन्हें अरेस्ट करके उन्हें सज़ा देना चाहिए। तभी जो है ना इस समाज के अंदर इंसाफ होगा और जर्नल जर्नलिस्टों का।